కాంగ్రెస్ ఓటమికి రంగం సిద్ధమైంది. తొందరలోనే పల్లెల్లో ప్రజలు భరతం పట్టడానికి సిద్ధంగా ఉన్నారు. తొందరలో కార్పొరేషన్లో కూడా అదే జరగబోతోంది, మున్సిపాలిటీలో కూడా అదే జరగబోతోంది. తప్పకుండా మళ్ళీ ఈ క్వార్టర్ ఫైనల్స్ లో మంచి ఫలితాలే వచ్చినాయి. సెమీఫైనల్ రాబోతోంది. ఆ తర్వాత ఫైనల్లో మాత్రం తిరిగి ఖచ్చితంగా ఖమ్మం జిల్లాలో ఈసారి 7 నుంచి 8 స్థానాలు గెలుచుకొని మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారని చెప్పి.
ఈరోజు ఎక్కడో ఒక మాజీ మంత్రి అంటున్నారట, ఏదైతే రాబోయే మున్సిపల్ ఎన్నికలు సెమీఫైనల్స్ అవి మనకి రెఫరెండం అని చెప్తున్నారట. అయ్యా, జూబ్లీహిల్స్ అసెంబ్లీ బై ఎన్నికలు ఇదే మాట గొంతు తెచ్చుకొని రోడ్ల తిరిగి అనేక కారుకూతలు అన్నారు కోసం గుయ్యమనేటట్టు జూబ్లీహిల్స్ ప్రజలు తీర్పిచ్చారు. 25,000 ఓట్లతో ఇందిరమ్మ ప్రభుత్వ అభ్యర్థిని గెలిపించారు. ఆనాడు నువ్వు అన్నావు, ఇది మా రెఫరెండం అన్నావు, ఇంకా సిగ్గు లేకుండా ప్రజల మధ్యకి ఎందుకు పోతున్నావని ఈ వేదిక ద్వారా వారిని అడుగుతున్నాను. గ్రామ పంచాయతీల్లో కూడా 68 నుంచి 70% వరకు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని రాష్ట్ర వ్యాప్తంగా గెలిపించారు. మూడోసారి కూడా రేపు కార్పొరేషన్ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలు వస్తుంది. అవి మాకు రెఫరెండము, సెమీఫైనల్స్ అంటున్నావు. దాంట్లో కూడా 7 గంటల లోపు గుంట తెగి ఈ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలో, కార్పొరేషన్లో ఉన్న ప్రజలు బొందబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ముందు మీ ఇల్లు చక్కబెట్టుకునైనా మీ కుటుంబ సభ్యులే అసెంబ్లీ సాక్షిగా చేసిన ఆరోపణలకు ముందు నువ్వు సరిదిద్దుకో. ఇప్పటికైనా జ్ఞానం తెచ్చుకొని దోచుకున్న దాచుకున్న దాన్ని కాపాడుకుంటూ ముక్కు నేలకు రాసి తెలంగాణ ప్రజలకు క్షమాపణ కోరాల్సిన నువ్వు మళ్ళీ నేను అధికారంలోకి వస్తా, గద్దె ఎక్కుతా అని పగటి కలలు కనడం మానుకోమని ఈ వేదిక ద్వారా ఆ మాజీ మంత్రికి కూడా తెలియజేస్తున్నాను.